Hello friends, welcome back to our channel. Apple సంస్థ తాజాగా ఐఫోన్ ఫిఫ్టీన్ సిరీస్ను ఆవిష్కరించిన విషయం తెలిసిందే. వండర్లస్ట్ ఈవెంట్లో ఐఫోన్ ఫిఫ్టీన్ సిరీస్ను తీసుకువచ్చింది. ఇదిలా ఉంటే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మరియు ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ ఫోన్లలో దేశీయ టెక్నాలజీ అయిన Nav I C navigation with Indian constellation అనే ఆప్షన్ తీసుకువస్తోంది. Nav ఐసీ అనేది ఇండియా స్వతహాగా రూపొందించుకున్న జీపీఎస్ లాంటి నావిగేషన్ టెక్నాలజీ. అసలు nav ఐసీ టెక్నాలజీ ఏంటో తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దేశీయ టెక్నాలజీని ఐఫోన్లలో తీసుకురావడం ఇదే తొలిసారి. మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే జీపీఎస్ ఆన్ చేస్తాం, నావిగేషన్ ఇచ్చే రూట్ మ్యాప్తో ముందుకు వెళ్తాం. అయితే మనం ఇప్పటివరకు వినియోగిస్తున్న నావిగేషన్ గూగుల్ మ్యాపింగ్ మొత్తం అమెరికా నుంచి పనిచేస్తుంది. అయితే యాపిల్ తన కొత్త ఐఫోన్ సిరీస్లో nav ఐసీ నావిగేషన్ సిస్టమ్ను తీసుకొస్తోంది. ఇది ఇస్రో రూపొందించిన స్వదేశీ జీపీఎస్ వ్యవస్థ. అమెరికా, రష్యా, చైనాలకు ఉన్న విధంగానే భారత్కు కూడా జీపీఎస్ అవసరముందని ఇస్రో భావించి nav ఐసీ వ్యవస్థను రూపకల్పన చేసింది. ఇది ఇండిపెండెంట్ స్టాండ్లోనే నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్. రెండు వేల ఆరులో ప్రారంభమైన నావిక్ రెండు వేల పదకొండులో ప్రారంభమవుతుందని అంచనా వేసినప్పటికీ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైంది. ఇది ఇండియా కొరకు పనిచేసేంత ప్రాంతీయ నావిగేషన్ శాటిలైట్ వ్యవస్థ. నావిక్ Satellite వ్యవస్థను Indian regional navigation satellite system I R N S S అని కూడా పిలుస్తారు. భారత్ మన దేశ అవసరాలకు, రక్షణకు ఉద్దేశించి నావిక్ వ్యవస్థను తీసుకువచ్చింది. దీనికోసం ఏడు శాటిలైట్లు పనిచేస్తాయి. ప్రస్తుతం నావిక్ దేశంలో పబ్లిక్ వెహికల్ ట్రాకింగ్లో ఉపయోగించబడుతోంది. ఇది కాకుండా సముద్రంలో వెళ్లే మత్స్యకారులకు అత్యవసర హెచ్చరికలు అందించడానికి దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. నావిక్ ప్రకృతి విపత్తులను ట్రాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ ఏడు శాటిలైట్లు గ్రౌండ్ స్టేషన్లు ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తాయని ఇస్రో తెలిపింది. ఈ ఏడు శాటిలైట్లలో మూడు జియో స్టేషనరీ ఆర్బిట్లు, మరో నాలుగు జియో సింక్రోనస్ గెలాక్సీలో ఉన్నాయి. యాపిల్ కాకుండా కొన్ని చైనీస్ స్మార్ట్ ఫోన్ బ్రాండ్లు కూడా తమ పరికరాలలో నావిక్కి మద్దతు ఇవ్వడం ప్రారంభించాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి తమ మొబైల్ ఫోన్లలో స్వదేశీ జీపీఎస్ వ్యవస్థలను అందించాలని మొబైల్ తయారీదారులందరినీ కేంద్రం ప్రభుత్వం కోరింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.